వర్తమానంలోకి వెళ్దాం. పరిశుద్ధుడును ప్రేమగల మా దేవుడును, రక్షణకు ఆధారమై ఉన్న మా తండ్రివైన దేవానికి వందనాలు. ఇగో నాయనా, మీ నామమును మీ సత్యవాక్యమును బోధించడానికి మేము యోగ్యులము కాకపోయినప్పటికీ మీ దాసులముగా మమ్మల్ని నిలబెట్టుకొని మీ మాటలు మీ బిడలైన వారికి అందించి మీ నామముకు మహిమ కలిగినట్లుగా తీర్చిదిద్దుమని వినగల చెవులను అర్థము చేసుకునగల మనస్సులను నీ బిడ్డలకు అందించి నాకు మాకు రూఢిగా మా జీవితాలకు అవసరమగు మాటలు అందించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రియ జనాంగమా, ఈ దినము మనము నేర్చుకోవాల్సినటువంటి మాటలు ఏమిటంటే, సమాజంలో ఎటువైపు చూసినా ఆందోళన ఉంది, వేదన ఉంది, దుఃఖముంది. యేసుక్రీస్తు ప్రభువు జన్మించినటువంటి జన్మకు కారణాలు మనం తెలుసుకుంటూనే వచ్చాము, నేర్చుకుంటూనే వస్తున్నాము. మరియలో కూడా ఇదే భయం ఉంది. ఈ భయము ఏ విధమైన భయము అంటే, లోకములో మమ్మల్ని చూచినప్పుడు, లోకములో దీన్ని అంగీకరిస్తే, లోకములో దీన్ని కొనసాగిస్తే, లోకములో యేసుక్రీస్తు ప్రభువును దేవునిగా కలిగి ఉంటే ఏమనుకుంటారో, సమాజంలో మమ్మల్ని వెలివేస్తారేమో, గేలి చేస్తారేమో, లేక అవమానిస్తారేమో అన్న ఆలోచన ఈ మరియలోన కూడా ఆ రోజుల్లో ఉండేది. సమా మనుషులుగా, మానవ మాతృముగా ఉండే భయము మరియకు కూడా కలిగింది. అందును బట్టే మరియ వెంటనే మరియకు కలిగినటువంటి ఆ భయాన్ని బట్టి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు, దూతను పంపించి మాట్లాడుతూ వచ్చాడు. ఏం మాట్లాడంట బైబిల్ గ్రంథంలో చూస్తే, లూకా సువార్త ఒకటవ అధ్యాయంలో చూస్తే, లూకా సువార్త ఒకటవ అధ్యాయం చూసినట్లయితే ఇరవై ఎనిమిదవ వచనం నుండి మనం చదివినట్లయితే ఇలా రాసింది: ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా, అమ్మ సరిపోతుంది. తొందరపాటు చాలామందికి శుభవచనాలు అందిస్తున్నప్పుడు మనుషులలో గలిబిలి ఉంటుంది, తొందరపాటు ఉంటుంది. ఏంటి ఈ మాటలు వినిపిస్తున్నారు, ఏంటి శుభవార్త వినిపిస్తున్నారు, ఏంటిది మంచి మాట అంటున్నారు, ఏంటిది రక్షణ వార్త అంటున్నారు, ఈ వార్తలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అని గలిబిలి తొందరపాటు కలిగి ఉంటుంది. ఆ రోజుల్లో మరియమ్మకు కూడా కలిగింది. దానితో పాటు ఆలోచించుచుండగా రాసింది.
అనగా ఈ సమాజంలో ఉన్నవారు అనేక మంది ఆలోచన పరులుగా ఉంటున్నారు, ఆలోచిస్తూ ఉంటుంటారు. ఏమవుతుందో, అంగీకరిస్తే ఏమవుతుందో, యేసు ప్రభు నమ్ముకుంటే ఏమవుతుందో అన్న గలిబిలితో, తొందరపాటుతో ఆలోచిస్తున్నటువంటి సమయాలలో దేవుడు మరలా ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంట చూడండి, అదే వచనంలో కొనసాగింపుగానే, మరియా భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. హల్లెలూయా. మరియా భయపడకము అని చెప్తున్నాడు. మరియలో భయముంది. మనలో కూడా అనేకమైన సందర్భాల్లో భయాలున్నాయి. భయపడుతున్న వారుగా మనం కనబడుతుంటాము, కానీ లోపల మన అంతరాత్మ భయపెడుతుంది, భయం కలిగిస్తుంది. కానీ బహిరంగముగా మన శరీరాన్ని ఇచ్చకములకు కలిగినటువంటి మాటలను, శరీర ఆశలను నెరవేర్చుకుంటూనే కొనసాగిస్తూ ఉంటాం. ప్రియదేవుని బిడ్డలారా, అంతరాత్మ దేవునిది, పరిశుద్ధాత్మ దేవుని వశము. కాబట్టి ఆత్మ మనల్ని భయపెడుతూనే ఉంటుంది. ఇదిగో దేవుని నియమానుసారముగా జీవించాలి, కట్టడానుసారముగా బ్రతకాలి, దేవుని ఆజ్ఞల ప్రకారముగా బ్రతకాలి, జీవించాలని దేవుని సత్యవాక్యం, దేవుని మాటలు దేవుని సేవకుల చేత బోధించబడుతూ ఉండుంటాయి. అవి మన ఆత్మకు కలుగుతున్నప్పుడు, తగులుతున్నప్పుడు భయం కలిగిస్తూ ఉంటుంది. కానీ మన శరీర ఇచ్చలను నెరవేర్చుకుని పోతుంటుంటాం, శరీర కోరికలను నెరవేర్చుకుని పోతుంటాం. ఇక్కడ అదే ఆ భయము, ఆందోళన మరియలో కలిగింది. అయితే ఆ భయాన్ని బట్టి దేవుడు మాట్లాడుతున్నాడు, భయపడద్దు, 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 నీవు కృప పొందుతీవి అని చెప్తున్నాడు. ఏం పొందావు? కృప. కృప అందరికీ అనుగ్రహించబడింది కాదు. ఆయన వేడుకున్న అనేక మందికి కృప దూరమైపోతూనే ఉంది. అయ్యో, మా జీవితాన్న కృప దొరకడం లేదే, కనికరము దొరకడం లేదే, కరుణ దొరకడం లేదే, ఆశీర్వాదమునకు దూరమైపోతున్నామే అని ఎంతోమంది బాధపడుతూనే, ఎంతోమంది గాయపడుతూనే దూరమైపోతున్నారు. నా దేవుని బిడ్డలారా, కృప అనుగ్రహించబడాలంటే ఆయన అనుగ్రహము ఉండాలి, ఆయన కనికరం ఉండాలి. ఎవరికైనా భయపడుతున్న వారికైనా, భయపడని వారికైనా సరే ఈ లోకంలో దేవుని యొక్క కృప అనుగ్రహించబడాలంటే ఆయన చల్లని చూపు ఉండాలి, ఆయన అనుగ్రహం ఉంటేనే తప్ప మనకు దొరకవు. అయితే మనము ఈ భయపడకు అనే విషయాన్ని చూసినట్లయితే ఏ విషయాన్ని బట్టి భయపడుతున్నారు మనుషులు అనేది చూసినట్లయితే మొట్టమొదటిసారిగా the fear about salvation, the fear about salvation మనము చూసుకున్న fear not, be not afraid అనే అంశంలో నువ్వు చూసినట్లయితే, fear not or be afraid అని చూసినట్లయితే, అదే అంశంలో మనము మొదటిగా చూసినట్లయితే మరియా తన జీవితాన్ని సంతోషపెట్టుకునే కొరకును, తన జీవితాన్ని అర్పించుకోవడం కొరకును, తన జీవితాన్ని త్యాగం చేసుకోవడం కొరకును ఈ మాటలు యొక్క ఉద్దేశమాన్ని గమనిస్తూ ఆలోచిస్తూ ఉంటున్న సమయాలలో దేవదూత మాట్లాడుతుంది, no fear, don't fear, I am with you and God with you అని దేవుడు దూత ద్వారా మాట్లాడుతున్నాడు. అయితే ఎందుకు ఈ అభయాన్ని అప్పగిస్తున్నాడంటే, మొట్టమొదటిసారిగా the salvation of fear, రక్షణను గూర్చిన భయము అనేక మందికి లోకంలో ఉంటుంది. ఏంటంటే అంటే నిజముగా నేను వెళుతున్న మార్గము సరైనదేనా, నేను నడుస్తున్న మార్గం దేవునికి అంగీకారమైనదేనా, నేను మాట్లాడుతున్న మాటలు అవి దేవునికి అనుకూలమైనవేనా, లేక నేను ప్రవర్తించే ప్రవర్తన అది దేవునికి ఇంపైనదేనా, దేవుడు దీన్ని బట్టి నన్ను సంతోషిస్తాడా అన్న ఆలోచన, గందరగోళం, భయం అలుముకుంటూ మనుషులలో ఎక్కువగా ఉంటుంది. అదే దాని గురించే దేవుడు మాట్లాడుతున్నాడు. Don't fear, I am with you, my blessing with you, my salvation with you అని దేవుడు మాట్లాడుతున్నాడు. అదే వచనాన్ని మనం చూసినట్లయితే లూకా సువార్త మనం చదువుకోవడం పడిన వాక్యంలోనే రెండవ అధ్యాయం చూస్తే, లూకా సువార్త Luke chapter second tenth and eleventh verses చూద్దాం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఈయన ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన వర్తమానం తెలియపరుస్తుందంట. మనకు మాత్రమే కాదు, చర్చిలో కూర్చున్న మనకు మాత్రమే కాదు, లేక దేవుని నమ్మిన వారికి మాత్రమే మహా సంతోషకరమైన శుభవార్త మాత్రము కాదు, ఆయన లోకములో ఉన్న సమస్త ప్రజలందరికీ శుభవర్తమానము తెలియపరుస్తున్నాడు. లోకంలో మానవ జాతికి చెందినటువంటి ప్రతి వారికి కూడా ఈ శుభవర్తమానం తెలియపరుస్తున్నాడు. ఏమిటంటే ఆయన రక్షకుడు పుట్టి ఉన్నాడు అనే విషయాన్ని, రక్షణ ఆనందము కలిగి ఉండి జీవించమని తెలియపరుస్తున్నాడు. రక్షణను గురించి భయపడుతున్న మనుషులకి రక్షణ శుభవార్త తెలియపరిచి భయపడొద్దు అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఎవరైతే నాకు ఏ మార్గములుగా ఉంటే నాకు రక్షణ ఉంటుంది, ఏ మాట్లాడితే నాకు ప్రొటెక్షన్గా ఉంటుంది, ఏ పని చేస్తే నేను సేఫ్టీగా ఉంటాను అని ఆలోచన చేస్తున్నా, భీతి చెందుతున్నా, భయపడుతున్న మనుష్య జాతి కొరకై దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానం నేను మీకు తెలియపరుస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరి కొరకు పుట్టాడంట? మన కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ఎవరు అంట? రక్షకుడు, సాల్వేషన్, రిడీమర్, ఆయన విమోచకుడు, ఆయన సాల్వేషన్. ఆయన ఆయన మనకు రక్షణను గురించిన భయం మనకుంది కనుక, ఏమవుతుందో అన్న ఆలోచన మనకుంది కనుక, తొందరపాటు మనకుంది కనుక, మన ఆలోచనలలో మన జీవితాల్లో ఇలా చేస్తే ఏమవుతుందో, ఎక్కడికి వెళ్తే ఏ మంచి జరుగుతుందో, ఏ పని చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడో అన్న భయము, అన్న ఫియర్ మనుషుల్లో ఉన్న కనుక ఆ భయం పోగొట్టుకోవడానికి కొరకనే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రక్షణను గురించి భయపడవద్దు. No fear about your salvation అని చెప్తున్నాడు దేవుడు. Don't fear about your salvation అని దేవుడు మాట్లాడుతున్నాడు. చాలా మంది ఈ భయముతో ఉంటుంటారు, నాకు రక్షణ ఎలాగుంటుంది. ఆ రోజుల్లో ఈ రక్షణ గురించే అనేక మంది మాట్లాడుతూ వచ్చారు. నిజంగా నేను ఈ పుణ్యదానము చేస్తే, లేకపోతే అన్నదానము చేస్తే, వస్త్రదానము చేస్తే నాకు రక్షణ ఉంటుందేమో, నాకు మంచి జరుగుతుందేమో, నాకు మేలు జరుగుతుందేమో అన్న ఆలోచన కలిగిన మనుషులు ఆయా విధాలుగా వెతుకుతున్నారు. కానీ ఆయా విధాలుగా వారి విశ్వాసాన్ని చూపుతున్నారు. కానీ దేవుడు చెప్తున్న మాట ఇదిగో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టున్నాడు అన్న మాటను మాత్రం నిర్లక్ష్యం చేస్తున్నారు. He is the born of Christ is salvation, redeemer. నేనే నేనే ఆయన క్రీస్తునై ఉన్నాను, నేనే ఆయనను ఆయనను పంప ఆయన చేత పంపబడిన వాడును, నా ద్వారానే తప్ప వేరొక మార్గమున పరలోకము చేరలేరు. నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అని తెలిపినటువంటి ఈ దేవుని యందు మాత్రం రక్షణ లేదని అనుకుంటున్నారు చాలామంది. హల్లెలూయా. రక్షణ యేసు క్రీస్తునందే ఉన్నది అని చెప్తున్నాడు. అందుకనే don't fear about your salvation, రక్షణ విషయములలో భయపడవద్దు అని చెప్తున్నాడు. అదే మాట చూద్దాం, చూడు ఒకసారి బైబిల్ గ్రంథంలో నుండి రెండవ తిమోతి రాసిన పత్రికలో చూడండి, చదువుకున్నాం కదా. Second Timothians letter, second Timothians letter first chapter seven verse, verse seven. అమ్మా శక్తియు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మనే ఇచ్చును గాని, అమ్మా పిరికితనము గల ఆత్మ ఇయ్యలేదు. ఏమ అమ్మా సరే, దేవుడు మనకేమిచ్చాడు? శక్తి, ప్రేమ, ఇవన్నిటిని అనుగ్రహించి మనకేమిచ్చాడంట? ఇంద్రియ నిగ్రహములు ఇచ్చాడు. ఇంద్రియ నిగ్రహము గల అని రాసిన కింద ఫుట్ నోట్లో చూడండి, ఏం రాస్తుందంట?
అమ్మా ఇంద్రియ నిగ్రహం కలిగి చూసి కింద చూసిన మూడవది స్వస్థ బుద్ధి గల ఆత్మ అనుగ్రహించాడు మనకు. మనకు ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఏది కీడైనదో, ఏది బలపరిచేదో అన్న ఆలోచన కలిగినటువంటి ఉద్దేశంతో కూడిన మాటలను మనకు అనుగ్రహించాడు దేవుడు. ఇంకా మనం భయపడుతున్నాం. మనకు ఎందుకు రెండవ చూసినట్టయితే ఆ యెషయా గ్రంథంలో చూద్దాం ఒకసారి. యెషయా గ్రంథం అందులోనే యెషయా గ్రంథము యెషయా గ్రంథము చదవబడిన వాక్యంలోనే పన్నెండవ అధ్యాయము, యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో ఒక మాట రాసి ఉంటది. ఆ నా రక్షణకు ఆ నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను యెహోవా. మూడో అధ్యాయంలోనే యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయంలోనే ఒకటో వచనంలో ఇలా రాసింది చూడండి ఒకసారి. ఫార్టీ త్రీ ఫస్ట్ వర్స్. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించున్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. చూసారా? Don't fear. అభినన్న అది ఆపినందాక ఆపితే కంటిన్యూ చేద్దాం. ఇక్కడ పాస్ పెట్టు, పాస్ పెట్టు అవదా? ఓకే, ఆపే. సిఎంఆర్ నుండి.